ఏలూరు పడమర వీధి మూల విరాట్ పాత గంగానమ్మ అమ్మవారి ఆలయంలో శ్రావణమాసం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని కమిటీ వారు ఏర్పాటు చేశారు. ఈ వ్రతంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వరలక్ష్మి వ్రత పూజలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు చిదరబోయిన శ్రీనివాసరావు, గోవాడ శ్రీనివాసరావు, కాటూరి వెంకటేశ్వరరావు, పోతాబత్తుల లక్ష్మణరావు, భాస్కర్రావు, నాగలక్ష్మి, కుమారి, లక్ష్మి, గణేష్, నాగళ్ల శ్రీను, గుడ్లదేవి శంకర్రావు, రాజగోపాల్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
పూజ చేసేసి.
ఓం శ్రీ శ్రీ ఓం లజ్జాయ నమః లజ్జాయ నమః నమః ఓం నమః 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 ఓం నమః మహావదే నమః సర్వదేవ నమః నమః యజ్ఞాయ నమః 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 ఓం అవ్యాయ నమః వైశ్యాయుద్ధమధ్యస్థితాయ నమః వేదాయ నమః ఓం సీతాయ నమః ఓం వేదాయ నమః సర్వాయ నమః రేష్మబాంధ్యే నమః ఓం పద్మాయ నమః పద్మాక్ష నమః పద్మాక్ష నమః శంకరాత్మికాయ నమః శత్రువాయ నమః మోహన్య నమః సహస్రాక్ష నమః సహస్రభుజ పాదుకాయ నమః సర్వాణ్య నమః రుద్ర నమః నమః కల్పాయ నమః రుద్ర నమః సోమమండలమధ్యస్థాయ నమః వహ్నిమండలమధ్యాయ నమః సర్వవిద్యాదాయ నమః వాగ్మయ నమః విద్యాభరణాకారాయ నమః సర్వకాయ నమః అష్టాష్టాయ సర్వదాత్మారావాద్యన్య ఓం హిరణాఖ్యాయ ఓం సాంఖ్యవజ్ఞ ఓం జలాయ ఓం ఓం రుభ్యాయ ఓం సర్వ్యాకార సంపద్య నమః ఓం వేదకవ్య నమః ఓం ఓం అవిద్యా ఓం వాదనాయ నమో నమః నమః మహాకాళ్యే నమః మహాత్మ నమః దుర్గే నమః దివ్యలోకాయ వాసరః ఓం నూరా బ్రహ్మ
నిన్నెత్తుకొందు ఆటలాడే బాలవునిగా నిన్నెత్తుకొందునమ్మ.
ఏలూరు పడమర వీధి మూల విరాట్ పాత గంగానమ్మ అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసం సందర్భముగా ఈ రోజున కమిటీ వారు స్వామి సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని మరి దేవస్థానం ఆవరణలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీధిలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా మరి ఈ సామూహిక వరలక్ష్మి వ్రతంలో పాల్గొని మరి భక్తి శ్రద్ధలతో సామూహిక వరలక్ష్మి వ్రత వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం మరి ఎంతో ఆనందక ఆనందదాయకం. మరి అమ్మవారి కరుణా కటాక్షాలు అందరి మీద కలగాలని అందరి మీద కలగాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, వ్యాపార అభివృద్ధితో, ఉద్యోగ అభివృద్ధితో ఉండాలని మరి కమిటీ వారు ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ వ్రతంలో పాల్గొన్న భక్తులందరూ కూడా మరి అమ్మవారి నామాన్ని తలిసే ప్రతి భక్తునికి కూడా ఆయురారోగ్యాలు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన ఏలూరు పనమటి పాత గంగానమ్మ గుడి, అమ్మవారి గుడికి మేము ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ప్రకారంగా మేము చేస్తున్నామండి. ప్రతి సంవత్సరం కూడా ఎంతో శ్రద్ధ భక్తులతోటి చేస్తున్నాము. భక్తులందరూ కూడా సంతోషంగా ఉంటుంది. అమ్మవారు బాగా నెక్ అమ్మవారి దగ్గరకు వచ్చి ఏది తెలుసుకుంటే అది నిమిషాల ప్రకారంగా జరిగే పాత గంగానమ్మ గుడి అండి ఇది. ఇంతకుముందు పాత ముప్పై సంవత్సరాల నుంచి మా పెద్దల నాటి నుంచి కూడా ఇలాగే జరుపుకుంటూ వస్తుందండి. ఇప్పుడు కూడా అదే ఆనవాయితీగా మేము జరుపుకుంటూ వస్తున్నామండి. ఇప్పుడు ఏది అనుకుంటే అది కా నా నెరవేరుతుందండి. జనాన్ని అందరినీ చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాము.